అందరికీ నమస్కారాలండి. నేనేదో జీవశాస్త్రం తెలిసిన వాడినేం కాను. అయితే ఈ సకల చరాచర జీవజాతులలో మంచి చెడు, ప్రేమ పగ, ఆప్యాయత అనురాగం ఇలా చాలా జాతులకు ఉండొచ్చు. ఎలా తెలుసు అంటే చాలా జాతులు సంఘంలాగా కలిసి తిరుగుతాయి. దూరంగా పోతే ఒకదాన్నొకటి బ్యా అని పిలుస్తాయి. పక్షులు కూడాను కలిసే వెళ్ళిపోతాయి. ఒకే జాతిలో ఎక్కువ శాతం కలబడబోవు. తన జాతిని చూసి భయపడవు, కానీ ఇతర జాతులు చూసి భయపడతాయి. అలాగే ఏ జాతి అయినా అవి కన్నబిడ్డలకు ప్రేమ, జాలి, కరుణ, ఆప్యాయత చూపిస్తాయి. అంటే వాటి వాటి అంతరాత్మలో ఇటువంటి గుణాలు ఉన్నట్లే కదా. అలాగే ఆడాపాగా సంపర్కంలో కూడాను ఆప్యాయతగా ఆకర్షణగా ఉంటాయి. దీనిని బట్టి వాటిలో మనసు మమత ఉన్నట్లే కదా. అలాగే మన మానవ జాతి విషయంలో కూడాను కన్నబిడ్డలపై ఆప్యాయత, అనురాగము, మమకార రాగాలు కనిపిస్తూ ఉంటాయి కదా. అలాగే శ్రీపురుషుల ఆకర్షణ కూడాను కేరింతలు, ప్రేమలు, ఆకర్షణలు చూస్తూనే ఉన్నాము కదా. స్నేహబంధము, కులబంధము, రక్తబంధము, తన పర అందరిలోనూ కూడా ఉన్నట్లే కదా. అయితే కొందరు స్వార్థులు బోధించిన విధానం ప్రకారంగా ఇవన్నీ తొలగించి ఆశా స్వార్థము, క్రూరము, అవకాశవాదము, వంచన ఇవి బోధించి ఇవే బ్రతుకు మార్గాలని నమ్మించారు. ఈ విధంగా మానవుణ్ణి తోటి మానవుడే గొప్ప లౌక్యంగా జ్ఞానాన్ని తొలగించి ఆ జ్ఞానాన్ని నూరిపోశాడు. మనసు అనేది ఏ జాతిలోనైనా సరే మనకు ఆనందం కలిగినా ఆపద కలిగినా మనం ఎలా అనుభవిస్తామో అలాగే తోటి జీవి కూడాను అంతే అని గ్రహించగలుగుతుంది. అది అవతలది మన జాతి కావచ్చు, వేరే జాతి అయినా సరే స్పందన అనేది అర్థమవుతుంది. ఈ విధంగా మనకు మంచి చేసుకునేది మర్చిపోయి చెడునే చేసుకుంటున్నాము. ఇలా మన ప్రవర్తనలు పక్కకు నెట్టి మనకు మంచి జరగడం లేదని దానికి కారణం తోటి మూగజీవిని విగ్రహాల కాడ కోసి నాకు మంచి జరగాలని ఆ విగ్రహాలను అడిగితే అది ఎంతవరకు మనసున్న మనిషి చేసే పనేనా? నిజానికి అన్ని జాతుల కల్లా విలువైన మనుషులు అనుకుంటున్నాం కదా. దీనిని బట్టి మనకు మనసు అనేది ఏమాత్రమే ఉన్నట్టేనా? మనసే కదా జీవికి కష్టాన్ని సుఖాన్ని గ్రహింపజేసేది. అయితే ఈ విషయంలో మనసు అనేది, జ్ఞానము అనేది ఎంతవరకు పనిచేస్తున్నట్లు? జ్ఞానము అనేది ఇటువంటి కార్యాలు చేస్తే మనకి మంచి ఎలా జరుగుతుంది అనేది తెలుసుకోవాల్సిందే కదా. అలాగే మనసు తోటి జీవిని చంపడంలో అది పడుతున్న బాధ సుఖమా కష్టమా, అది కరుణత్వమా క్రూరత్వమా, దీనివల్ల మంచి జరగదు అని తెలుసుకునే జ్ఞానము లేదు, అది క్రూర కార్యాలని తెలుసుకునే మనసు లేదు. ఈ రెండు లేవన్నట్లే కదా. నిజానికి ఏ జాతి శరీరమైనా ఆనందాలు ఆపదలు ఒకటే కదా. ఒక గాయపడిన జీవిని చూస్తే చూసిన వారందరిలో కూడాను ఆ బాధ అనేది పులకరిస్తుంది కదా. అయితే మన మానవులలో జ్ఞానము గాని మనసు గాని ఉంటే ఇటువంటి కార్యాలు చేస్తారా? నువ్వు క్రూరంగా చంపిన ఆ జంతువుని నీ విగ్రహం తింటుందా?
అది తినబోదు అనేది నిజమే కదా. ప్రతిఫలంగా నీకు మేలు చేయదు అనేది కూడా నిజమే కదా. ఇది మనసు గల మనిషికున్న జ్ఞానమా? మనము మూర్ఖులమనడానికి ఇంతకన్నా నిదర్శనం వేరే కావాలనా? నిజానికి మన కష్టాలకు మనకు కన్నీరు రాదు, కానీ ఎదుటివారి కష్టాన్ని చూసి కన్నీరు రానివాడు ఎవడైనా ఉన్నాడా? అది నిజ జీవితంలోనా లేక నాటకాల్లోను సినిమాల్లో కూడాను కన్నీరు ఖచ్చితంగా పెట్టగలము కదా. అయితే ఇది వ్యక్తిగత జ్ఞానము. కానీ ఇక స్వార్థులు అడ్డగించి బోధించిన జ్ఞానము అదిగో ఆ విధంగా అధోగతి పాలైంది.